రాష్ట్ర ప్రజల బంగారు భవిష్యత్తుకు పది సూత్రాలతో ముఖ్యమంత్రి చంద్రబాబు Swarnandhra vision two zero four seven దార్శనిక పత్రాన్ని విజయవాడలో ఆవిష్కరించారు. ప్రజల తలసరి ఆదాయం పెంచి పేదరికాన్ని సమూలంగా రూపుమాపు చేస్తానన్నారు. ప్రస్తుతం పదహారు పాయింట్ నాలుగు ఒకటి లక్షల కోట్లుగా ఉన్న జీడీపీని రెండు వేల నలభై ఏడు నాటికి రెండు కోట్లకు తీసుకువెళ్లటమే లక్ష్యమని సీఎం తెలిపారు.
విజయవాడ పురపాలక మైదానంలో ప్రజల సమక్షంలోనే స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ను ముఖ్యమంత్రి చంద్రబాబు లాంఛనంగా ఆవిష్కరించారు. రెండు వేల నలభై ఏడు నాటికి ఏపీని అన్ని రంగాల్లో అగ్రస్థానంలో నిలిపేలా స్వర్ణాంధ్ర విజన్ డాక్యుమెంట్ రూపొందించారు. అందరికీ ఆరోగ్యం, సంపద, సంతోషం లక్ష్యంగా దార్శనిక పత్రం తీర్చిదిద్దారు. ఉద్యోగ ఉపాధి కల్పనతో పాటు రైతుల ఆదాయాన్ని పెంచుతూ మహిళల ఆర్థికాభివృద్ధికి కృషి చేసేలా పది సూత్రాలతో తయారు చేసిన ప్రణాళికను ఆయన ప్రజల ముందుంచారు. రాష్ట్ర ప్రజలకు అంకితమంటూ విజన్ డాక్యుమెంటుపై సీఎం తొలి సంతకం చేయగా పవన్ కళ్యాణ్, లోకేష్ సహా మంత్రులు సంతకాలు చేశారు.
అందుకే ఈ రోజు మీరు విజన్ డాక్యుమెంట్ చూస్తే నేను చాలా స్పష్టంగా వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ ఉండాలని, ముందు డబ్బులు ఉండాలి, దాని తర్వాత ఆరోగ్యం ఉండాలి, ఈ రెండుతో కూడా ఆనందం ఉండాలి, అప్పుడే సమాజం సస్టైనబిలిటీ ఉంటుందనే ఉద్దేశంతో ఈ మూడు గోల్స్ పెట్టుకుని పది సూత్రాలతో ఈరోజు విజన్ డాక్యుమెంట్ తయారు చేశాం. దాంట్లో మొట్టమొదటి మీరు చూస్తే జీరో పావర్టీ. రాబోయే ఐదేళ్లలో ముందు జీరో పావర్టీ, ఎవ్వరు కూడా పేదరికంలో లేకుండా తలసరి ఆదాయం పెంచే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. సంక్షేమ కార్యక్రమాలు అందిస్తాం. రెండో ప్రిన్సిపల్ మీరు చూస్తే ఉపాధి, ఉద్యోగం, ఎంప్లాయ్మెంట్. ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించే బాధ్యత తీసుకుంటాం. ఇంకో పక్క నీటి భద్రత, వాటర్ సెక్యూరిటీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కొన్ని వనరులున్నాయి. గోదావరి, కృష్ణ, పెన్న, వంశధార నదులున్నాయి. నదుల అనుసంధానం ద్వారా అన్ని జిల్లాలకు తీసుకుపోగలిగితే ఇంకా కరువు అనే మాట రాదు. ఇది కాకుండా రైతు సాధికారిత. ఈరోజు ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం వ్యవసాయంలో మెకనైజేషన్ తేవాలని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించాలని, ఐఓటీలు కానీ డ్రోన్లు కానీ సెటిలైట్ ద్వారా కానీ డేటా కలెక్ట్ చేసి ఎప్పటికప్పుడు అగ్రిటెక్ విధానాలతో రైతులకు న్యాయం చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాం. ఇంకో పక్కన రాష్ట్రంలో మీరు చూస్తే ఆరో ప్రిన్సిపల్ని రాష్ట్రాన్ని ఒక లాజిస్టిక్స్ హబ్గా తయారు చేయాలని. మనకు పోర్ట్ల అవకాశాలు ఉన్నాయి, ఎయిర్పోర్ట్ల అవకాశాలు ఉన్నాయి. ఇంకో పక్కన నదులు కూడా ఉన్నాయి. మంచి రోడ్లు వేసుకుంటే ఈ లాజిస్టిక్స్ కానీ పర్ఫెక్ట్గా చేస్తే ఒక మంచి అవకాశం వస్తుంది. చాలా వరకు లాజిస్టిక్స్ కాస్ట్ తగ్గించగలిగితే ఈ ప్రపంచీకరణలో, కాంపిటీషన్లో ఈజీగా మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. ఏడో పాలసీ వచ్చి ఇంధనం. ఆంధ్రప్రదేశ్లో అనేక అడ్వాంటేజెస్ ఉన్నాయి. అందుకనే ఆంధ్రప్రదేశ్ని ఒక గ్రీన్ హైడ్రోజన్ హబ్గా తయారు చేయాలని ఒక సంకల్పంతో ఈ ప్రభుత్వం ఈ విజన్ డాక్యుమెంట్ తీసుకొచ్చాం. ఇంకో పక్కన స్వర్ణ స్వచ్ఛాంధ్రప్రదేశ్, ఎక్కడికక్కడ నాణ్యమైన ప్రదేశాలు, గ్రీన్ బెల్ట్లే కాకుండా స్వచ్ఛమైన రాష్ట్రమే కాదు, స్వచ్ఛమైన ఆలోచనలు కూడా రావాల్సిన అవసరం ఉంది. దీని తర్వాత నేను మీ అందరినీ ఒకప్పుడు IT మాట్లాడేవాడిని, ఇప్పుడు డీప్ టెక్నాలజీ మాట్లాడుతున్నాను. ఎవరి దగ్గర ఎక్కువ డేటా ఉంటే, అది కూడా డేటా ఎక్యురసీ ఉంటే దానివల్ల ఎన్నో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అవుట్కమ్స్ ప్రొడ్యూస్ చేసే పరిస్థితికి వస్తుంది. ఇవన్నీ జరగాలంటే ఒక విజన్ డాక్యుమెంట్ ఇచ్చాం. ఇంకో పక్క అవన్నీ చేయడం కోసం ఇరవై కొత్త పాలసీలు తీసుకొచ్చాం.
రాష్ట్రంలో సుస్థిర ప్రభుత్వం ఉంటేనే అభివృద్ధి సాధ్యమన్న సీఎం ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే స్ఫూర్తిదాయక విధానాలతో ముందుకెళుతున్నామన్నారు. అన్ని ప్రాంతాల్లో అధికార వికేంద్రీకరణ జరగాలని అభిప్రాయపడ్డారు.
ప్రపంచాన్ని మొత్తం ఎక్కడైనా చూడండి, ఒక ప్రభుత్వం కంటిన్యూగా ఉంటే తద్వారా అభివృద్ధి సాధ్యం. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం కొనసాగుంటే ఈ విధ్వంసం జరిగేది కాదు, అభివృద్ధి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేది. రాష్ట్ర అభివృద్ధి జరగాలంటే సుస్థిరమైన ప్రభుత్వం ఉండాలి. సుస్థిరమైన ప్రభుత్వం ఉండాలంటే చదువుకున్న వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు ముందుకొచ్చి సహకరించే పరిస్థితి ఉండాలి. ఈరోజు రాష్ట్రంలోనే ఒక హిస్టారికల్ డే ఇది. ఎవరైనా వంద సంవత్సరాల తర్వాత ఎందుకు తెలుగువారు ఈ విధంగా ఉన్నారని ఆలోచిస్తే, పలాని రోజున Swarnandhra vision two zero four zero four seven ప్రారంభించారు, దాని ప్రభావంతో నేను ఈ స్థాయికి వచ్చానని చెప్పుకుని ప్రపంచంలోనే తెలుగు జాతి నెంబర్ వన్గా ఉండాలనేది ఈ ప్రభుత్వం యొక్క సంకల్పం.
ప్రాంగణంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పవన్తో కలిసి సీఎం చంద్రబాబు పరిశీలించారు. పరీక్షలకు ఎలా సిద్ధమవుతున్నారంటూ విద్యార్థులతో సీఎం ముచ్చటించారు. మహిళా రైతులను అడిగి వివరాలు తెలుసుకున్నారు.